ఇటీవలే మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్స్లో చాలా అద్భుతంగా జరిగాయి. అదేంటంటే రకరకాల రాజకీయాలున్నా ఒకళ్ళు సీఎం అంటే ఒకళ్ళు ఇలాగా ఉంటూ ఉంటాయి కదా, ఒకళ్ళు సీఎం అని ఈ పోస్ట్ నాకే వస్తుందని పక్కన వాళ్ళు ఆశపడడం ఇవన్నీ మామూలే. కాబట్టి జార్ఖండ్లో ఇంకొక విశేషం అదేంటంటే హేమంత్ సోరీసస్ హేమంత్ సోరీ సోరీసస్ ఆయన కూడా నూట నలభై తొమ్మిది రోజులు జైల్లో ఉండొచ్చి ఆయన ఇప్పుడు సడన్గా సీఎం అయ్యారు. ఇది ఒక సెంటిమెంట్గా చెప్తున్నారు సోరీసస్. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది మనం ఇటీవలే చూసాం వార్త. అదేంటంటే జైలుకి వెళ్ళొచ్చిన ప్రతి నేత సీఎం అవుతున్నారు అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది, ఒక వార్త. అదేంటంటే ఆయన చెప్పారు, జార్ఖండ్ సీఎం చెప్పారు, ఎలా ఇది ఒక విచిత్రంగా జరుగుతుంది, ఒక సెంటిమెంట్ అయిపోయింది, జైలుకి వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కళ్ళు సీఎం అవుతున్నారని ఆయన ఆవేదన చేశారు. అదేంటంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళొచ్చారు, ఆయన సీఎం అయ్యాడు. అంతకుముందు జగన్ జైలుకి వెళ్ళొచ్చారు, ఆయన సీఎం అయ్యాడు. మా అబ్దుల్ అబ్దుల్ అని ఒక ఆయన జమ్మూలో జమ్మూ కాశ్మీర్లో కూడా ఆయన కూడా గృహ నిర్బంధన నూట నలభై తొమ్మిది రోజులు ఆయన కూడా గృహ నిర్బంధన చేస్తే ఆయన కూడా సీఎం అయ్యారు. ఇలా ఎవరినైతే జైల్లో వేస్తున్నారో వాళ్ళంతా సీఎంలు అయ్యారని ఒక ఆర్టికల్ వచ్చింది. శివకుమార్ కర్ణాటక, ఆయన కూడా కొన్నాళ్ళు ఆయన మీద ఏదో ల్యాండ్ మాఫియా వచ్చిందని చెప్పి ల్యాండ్ కేసీ ల్యాండ్ కేసు విషయంలో కూడా ఆయన కూడా జైలుకి వెళ్ళి వచ్చారని, ఆయన కూడా సీఎం అయ్యారని, ఇలాగా ఒక్కొక్క వార్త ఒక్కొక్కలాగా వచ్చింది. ఇలా ఒక్కొక్కరు ఒక్కో సీఎం అయ్యారని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. దాని ప్రకారంగా మనం మాట్లాడాం. అయితే ఇప్పుడు ఒక జైలు సెంటిమెంట్ అన్నది చాలా ఘాటుగా రాశారు ఒక పత్రికలో. అంటే ఏంటంటే ఇది ఇది వార్త ఎలా ఉందంటే జైలుకి వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు సీఎం అవుతున్నారు. అంతకుముందు మనం చూసాం పొలిటికల్గా ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది ఇదవుతారు అన్నట్టుగా ప్రజలే నిర్ణయిస్తారని కూడా ఒక దాంట్లో వచ్చింది. అయితే కేసీఆర్ కూతురు అంటే కవిత కవిత గారిని కూడా ఆవిడ కూడా జైల్లో వేశారు. ఆవిడ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఆమె కూడా పెద్ద పెద్ద పోస్టులు చేశారు, కష్టపడ్డారు.
కొన్ని రాజకీయాల వల్ల ఆవిడ కూడా లోపల బంధించి చాలా ఇబ్బంది పెట్టారు కవిత గారిని కూడా. అలాగే సీఎం కేజ్రీవాల్ని కూడా ఆయన కూడా జైల్లో వేశారు. ఇలాగా కొన్ని కొన్ని వార్తలు ఇలా వస్తున్నాయి కాబట్టి ఒక ఆర్టికల్ ద్వారా మనం చెప్తున్నాం. అయితే ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, మనం ఏంటంటే వార్తలు వచ్చినాయి కాబట్టి మనం చెప్తున్నాం, అంతేగాని ఇందులో ఎలాంటి అంటే ఇంకొకటి మనం యూట్యూబ్ ద్వారా చేస్తున్నాం కదా, మనం మన ఇష్టం వచ్చింది చేయొచ్చు అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఉన్నదే ఉన్నట్టు చెప్పండి, లేనిపోని క్రియేట్ చేసి వాళ్ళు ఎలా అన్నారు వాళ్ళు అలా అన్నారు అని చెప్పి యూట్యూబ్లో మాత్రం ఇష్టం వచ్చినట్టు పెట్టకండి. ఏది ఉందో అదే చెప్పండి, ప్రత్యేకంగా ఏది రాశారో ఏది వార్త వచ్చిందో అదే చెప్పండి, అదే చెప్తేనే వార్త. అంతేగాని లేనిపోని క్రియేట్ చేసి ఆయన అలా అన్నాడు, ఈయన ఎలా అన్నాడు, ఆయన సీఎం, ఈయన సీఎం, ఈయన సీఎం సీఎం మనం ఊహించేసుకుని మనం రాసేసి ఆ పత్రికలో వచ్చింది ఈ పత్రికలో వచ్చిందో మాత్రం మనం చెప్పొద్దు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఇలా జైలుకి వచ్చిన జైలుకి వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కరు సీఎం అవుతున్నారని వార్త ఆర్టికల్ వచ్చింది కాబట్టి మన Suresh Rednam YouTube channel ద్వారా చెప్తున్నాం, అంతే తప్ప ఎవరిని ఉద్దేశించి ఎవరినో ఇబ్బంది పెట్టాలని చెప్పి మన వార్త చెప్పట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ సీఎం అవ్వాలని అనుకున్నారు కాబట్టి సీఎం అయ్యారు. దాంట్లో రాజకీయాల్లో పెద్ద పెద్ద మహా నేతలు ఉంటారు, చాలా పోటాపోటీ ఉంటుంది, ప్రతి ఒక్కరూ ఆశాజీవులు ఎక్కువ ఉంటారు. అందులో కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ కూడా తక్కువ కాదు, ప్రతి ఒక్కరూ ఆశిస్తారు పోస్టుల కోసం. నేను కూడా సీఎం అవ్వాలి, నేను కూడా పీఎం అవ్వాలి, నేను కూడా మినిస్టర్ అయిపోవాలి అని వస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు ఇది మనం ఉద్దేశించింది కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఒక క్యాజువల్గా తీసుకోండి, అంతేగాని వేరే ఉద్దేశంతో ఏం చెప్పట్లేదు. చూస్తూనే ఉండండి Suresh Rednam YouTube channel.